ఇది తీసుకొని దగ్గర దగ్గరగా 30-40 ఇయర్స్ అవుతుంది కావచ్చండి. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మతో నేను మార్కెట్ వెళ్ళినప్పుడు ఎగ్ కట్టర్ తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూడండి, మా నాన్న పేరు కూడా ఉంటుంది. ఈ ఎగ్ కట్టర్ తీసుకొస్తే ఇది పెళ్లి సామాన్లు పంపించేటప్పుడు దాంతోపాటు పంపించారనమాట. తీసుకొచ్చేసాను. అంటే నేను ఇంకా అక్కడ ఉంటే అవి తీసుకొచ్చేసాను అనమాట. ఇది లోపల వేసేసానండి, అసలు వాడడం లేదు. ఎప్పుడో ఒక్కసారి మధ్యలో తీసినట్టున్నాను, మళ్ళీ ఇంక లోపల పెట్టాను. కానీ భలే స్ట్రాంగ్ ఉంటాయి ఈ తీగలు చూడండి. అసలు ఎగ్ మాత్రం భలే కట్ అవుతుందండి. చక్కగా స్లైసెస్ చాలా బాగా వస్తాయి. చాలా అంటే మనము ఏవైనా వంటలు చేసుకున్నప్పుడు అలంకరించుకోవడానికి మాత్రం బాగా పనిచేస్తుంది అనమాట. చిన్న చిన్న పీసెస్ లాగా స్లైసెస్ బాగుంటుంది ఇది. ఈ ఎగ్ కట్టర్ అయితే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఎప్పుడో కొన్నదండి, ఇప్పటి వరకు ఉంది ఇది. ఏవైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్గా కనబడితే అవి తీసుకోమంటే అమ్మ తీసుకునేది, అవి ఇంట్లో పెట్టేసేవాళ్ళం అనమాట. రకరకాలు తీసుకునేదండి అమ్మ.